డాక్టర్లని దేవుళ్ళ లెక్కన భావిస్తాం. ఎందుకంటే చావు అంచుల వరకు వెళ్ళినా వైద్యులు తమ ట్రీట్మెంట్తో ప్రాణం పోస్తారు. అందుకే వైద్యో నారాయణో హరి, వైద్యులు దేవుళ్లతో సమానమని అర్థం. అలాంటి వైద్యులకే రక్షణ లేకుండా పోతే పరిస్థితి ఎలా ఉంటుంది? కోల్కతాలో ఇటీవల జరిగిన ఘటన దేశంలో అందరూ షాక్కి గురయ్యేలా చేసింది. మరికొద్ది రోజుల్లో స్టెథోస్కోప్ పట్టుకుని ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు ట్రైనింగ్ అవుతున్న వైద్య విద్యార్థిని అత్యంత కిరాతకంగా పొట్టన పెట్టుకున్నాడు ఓ కీచకుడు. వెస్ట్ బెంగాల్ రాజధాని కోల్కతాలో జరిగిన ఈ అమానుష ఘటన యావత్ దేశాన్ని కుదిపేసింది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ని దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఈ అమానవీయ ఘటన కోల్కతాలోనే కాకుండా దేశం మొత్తాన్ని ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది. అసలు ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన trainee doctor R G Kar medical college and హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్నారు. బాధితురాలు భోజనం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి చెస్ట్ డిపార్ట్మెంట్ సెమినార్ హాల్కు వెళ్లారు. ఆ తర్వాత శవమై కనిపించారు ఆమె. అత్యంత దారుణమైన స్థితిలో మృతదేహం ఉండడం అందరినీ కలిచివేసింది. విచారణ చేసిన పోలీసులు ఈ నేరానికి పాల్పడిన సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇప్పటికీ ఈ కేసులో పలువురిని పోలీసులు విచారిస్తున్నారు కూడా. అత్యాచారం, హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో నమ్మలేని భయంకరమైన నిజాలు వెలుగులోకి వస్తున్నాయనే వార్తలు వస్తున్నాయి. ఆమె ప్రైవేట్ పార్టీలపై గాయాలు చేసి దారుణంగా చంపినట్టు పోస్ట్ మార్టం నివేదికలు కూడా చెప్తున్నాయి. మృతురాలి ప్రైవేట్ భాగాల్లో లోతైన గాయం కనిపించిందని, బాధితురాల్ని దారుణంగా ఉక్కిరిబిక్కిరి చేసి చంపినట్టు వైద్యులు కూడా చెప్తున్నారు. గొంతు నులిమి చంపడంతో ఆమె థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిపోయినట్టు కూడా గుర్తించారు. ఆగస్టు తొమ్మిదో తేదీ శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య ఈ అత్యాచారం, హత్య జరిగినట్టు వైద్యులు నివేదించారు. పోస్టుమార్టం రిపోర్టు ప్రకారం మృతురాలి ఛాతీ, పెదవులు, వేళ్లు, ఎడమకాలికి గాయాలు కూడా గుర్తించారు. బాధితురాలి నోరు మూసేసి కేకలు వేయకుండా నోరు ముక్కు మూసి ఆమె తలను గోడకు లేదా నేలపై గట్టిగా అదిమిపట్టినట్టు వైద్యులు నిర్ధారించారు. అసహజ లైంగిక చర్య, పాశవిక దాడి కారణంగా అంతర్గత అవయవాల్లో లోతైన గాయమైనట్టు కూడా గుర్తించారు. దుర్మార్గుడి దాడిని అడ్డుకునేందుకు చేసిన ప్రయత్నంలో మృతురాలి ముఖానికి గోటుతో చేసిన గాయాలు ఉన్నట్టు గుర్తించారు. ఆమె కళ్ళు, నోరు, అంతర్గత అవయవాల నుంచి రక్తస్రావం జరిగినట్టు పోస్టుమార్టం రిపోర్ట్ని బట్టి తెలుస్తోంది. ఆమె కళ్లకు ఎందుకు గాయాలయ్యాయో నిర్ధారణ కాలేదు. అత్యాచారం, హత్య తర్వాత ఆమె మృతదేహాన్ని ఆసుపత్రి సెమినార్ హాల్లో గుర్తించారు. ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ట్రైనీ డాక్టర్ అత్యాచారం, హత్యపై జూనియర్ డాక్టర్లు భగ్గుమన్నారు. ఈ హత్య ఉదంతంపై డాక్టర్లు, విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ దారుణమైన ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా పలు రకాల వైద్య సేవలను నిలిపివేశారు. ఆసుపత్రుల్లో వైద్యులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా భద్రతకు సంబంధించిన డిమాండ్లను పరిష్కరించే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామన్నారు. మెడికోల ఆందోళనతో R G Kar medical college and hospital దద్దరిల్లిపోయిందన్నాడు. దీంతో కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు రెండు రోజుల్లోనే నిందితుడిని గుర్తించారు. ఇక నిందితుడు ఎలా దొరికాడనేది చూస్తే ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం సమయంలో నిందితుడు సంజయ్ రాయ్కి చెందిన హెడ్సెట్ పడిపోయింది అక్కడ. ఇది గుర్తించిన సంజయ్ ఆ ఇన్సిడెంట్ తర్వాత అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయాడు. మృతదేహం బయటపడ్డాక అందరిలాగా తాను కూడా అయ్యో పాపం అంటూ సానుభూతి ఒలకపోశాడు. అయితే హత్యా స్థలాన్ని నిశితంగా పరిశీలించారు పోలీసులు. అక్కడ వారికి హెడ్సెట్ దొరికింది. అది మృతురాల్ది కాదని తేలింది. అయితే ఖచ్చితంగా ఇక్కడకు వచ్చిన నిందితుడిదే అయి ఉంటుందని విచారణ చేపట్టారు. ఆ కోణంలో మొత్తం సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అంతా పరిశీలించారు. అప్పుడు సంజయ్ ఆ హెడ్సెట్ పెట్టుకుని కనిపించాడు. హత్యా స్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతందేనని తేలడంతో సంజయ్ ఈ దారుణానికి ఒడిగట్టాడని నిర్ధారణకు వచ్చారు. పోలీసుల విచారణలో సంజయ్ కూడా నేరం అంగీకరించాడు. ట్రైనీ డాక్టర్పై దారుణానికి ఒడిగట్టిన తర్వాత నిందితుడు సంజయ్ రాయ్ ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడు. తన బట్టలు ఉతికి పడుకున్నాడని తేలింది. అయితే నిందితుడి షూపై రక్తపు మరకలు ఉన్నాయి. పోలీసులు వాటిని గుర్తించారు. ఈ కేసులో మరెవరైనా సంబంధం ఉందా అని ఆరా తీస్తున్నారు కూడా. పోలీసుల విచారణలో అతడి గురించి విస్తుపోయే విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. నిందితుడు బెంగాల్ పోలీస్ విభాగంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందంలో వాలంటీర్గా కూడా పనిచేస్తున్నాడు. పోకిరీ చేష్టలతో మహిళా సహ ఉద్యోగుల పట్ల అమర్యాదగా ప్రవర్తించినట్టు కూడా తేలింది. గతంలో విచారణలో చేసిన తప్పునకు ఎలాంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదట. తనను ఉరితీయాలనుకుంటే తీయండంటూ కరుకుగా చెప్తున్నాడు పోలీసులకు. అందరూ కంగు తిన్నారు కూడా అతని సమాధానానికి. నిందితుడు సంజయ్ రాయ్ ఆసుపత్రి ఉద్యోగి కాదు, అయినా క్యాంపస్లో భవనాల్లో తరచుగా కనిపించేవాడు. పోలీసులు ఇదే విషయాన్ని తెలియజేశారు. ట్రాఫిక్ నిర్వహణ, విపత్తులు ఇలాంటి వివిధ రకాల పనుల్లో పోలీసులకు సహాయం చేయడానికి నియామకమైన కాంట్రాక్ట్ ఎంప్లాయీ అతను. రెండు వేల పంతొమ్మిదిలో కోల్కతా పోలీస్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్లో వాలంటీర్గా చేరాడు. అయితే ఆ తర్వాత పోలీస్ సంక్షేమ విభాగానికి మారాడు. ఆ తర్వాత ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో పోలీస్ అవుట్పోస్ట్లో డ్యూటీ చేసేవాడు. ఇక్కడ రాయ్ పోలీసుగా చలామణి అవుతూ అక్రమాలకు పాల్పడేవాడని పోలీసులు తెలియజేస్తున్నారు. అయితే సంజయ్ రాయ్ కండక్ట్ కూడా అంత బాగా ఏమీ లేదు. ఎప్పటి నుంచో అతని ప్రవర్తన చెడ్డగానే ఉంది. నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడని పోలీసుల ఎంక్వైరీలో తేలింది. అతని బ్యాడ్ బిహేవియర్ వల్ల ముగ్గురు భార్యలు అతన్ని విడిచిపెట్టేశారు. ఒక భార్య క్యాన్సర్తో కన్నుమూసింది. నిందితుడు తరచూ తాగిన మత్తులో అర్ధరాత్రి ఇంటికి వస్తూ ఉంటాడని స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే గ్యాంగ్ రేప్ జరిగిందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి ఈ కేసులో. ఈ కేసులో సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ట్రైనీ డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరిగి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కొందరి నుంచి. ఆమె డెడ్ బాడీని నిర్వహించిన పోస్ట్ మార్టంలో అధిక మొత్తంలో వీర్యం ఉన్నట్టు గుర్తించడమే ఈ అనుమానాలకు కారణమైంది. ఆమె శరీరంలో ఎక్కువగా వీర్యం ఉన్నట్టు ఆమె తల్లిదండ్రులు కోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో ప్రస్తావించినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి తమ కుమార్తెపై ఒకరికంటే ఎక్కువ మంది గ్యాంగ్ రేపుకు పాల్పడినట్టు వారు ఆరోపిస్తున్నారు. ట్రైనీ డాక్టర్పై అత్యాచారం కేసు దర్యాప్తును కోల్కతా పోలీసుల నుంచి సిబిఐకి బదిలీ చేయాలని కలకత్తా హైకోర్టు మంగళవారం ఆదేశించింది. ఈ ఘటన జరిగి ఐదు రోజులైనప్పటికీ దర్యాప్తులో ఎలాంటి పురోగతి లేదని ఆ సమయంలో పేర్కొంది. కేసు డైరీని, ఇతర డాక్యుమెంట్లను సిబిఐకి అప్పగించాలని అప్పుడు ఆదేశించింది. సిబిఐ ఈ కేసు విచారణ చేస్తోంది. అయితే ఓ పక్క మమత సర్కార్ పైన విమర్శలు వస్తున్నాయి. ట్రైనీ డాక్టర్ హత్యాచారం ఘటనపై పశ్చిమ బెంగాల్లో రాజకీయాలు కూడా వేడెక్కాయి. తృణమూల ప్రభుత్వంపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసును సిబిఐకి అప్పగించడంలో మమత సర్కార్ ఎందుకు ఆలస్యం చేసిందని విమర్శించింది. కేసు విచారణలో మొదటి నలభై ఎనిమిది గంటలు అత్యంత కీలకం. కానీ రాష్ట్ర పోలీసులు అలసత్వం, మమత సర్కార్ ఆలస్యం చూస్తుంటే ఈ కేసు విషయంలో ఏమాత్రం సీరియస్గా వ్యవహరించలేదనే విషయం స్పష్టంగా అర్థమవుతోందంటూ అక్కడ బీజేపీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా కూడా తీవ్ర విమర్శలు చేశారు. నిజానికి ఈ కేసును ఐదు రోజుల్లో విచారించి నిందితులెవరో తేల్చాలని కోల్కతా పోలీసులకు మమత ఆదేశాలు ఇచ్చారు. తర్వాత హైకోర్టు తక్షణం ఈ కేసును సీబీఐకి బదిలీ చేయాలని కూడా ఆదేశించారు. ఈ ఘటన జరిగిన శుక్రవారం నాడు ఉదయం అత్యాచారం హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ తండ్రికి R G Kar medical college and hospital నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ట్రైనీ డాక్టర్ ఆత్మహత్యకు పాల్పడినట్టు ఆసుపత్రి వర్గాలు ఆయనకు ఒక ప్రాథమిక సమాచారం ఇచ్చాయి. నేరుగా ఆయన బాధపడుతూ ఆసుపత్రికి వెళ్లి చూశారు. అక్కడ జరిగిందేంటో అప్పుడు అర్థమైందంటూ ట్రైనీ డాక్టర్ తండ్రి కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఆ ఫోన్ కాల్ చేసిన వ్యక్తి తాను ఎవరన్న విషయం కూడా చెప్పలేదు. తమ కుమార్తె ముఖాన్ని చూపించాలని వేడుకున్న సుమారు మూడు గంటల నిరీక్షణ తర్వాత ఆసుపత్రి వర్గాలు తమని లోపలికి వెళ్లి ముఖాన్ని చూసేందుకు అనుమతి ఇచ్చాయని ఆయన బాధపడుతూ తెలియజేశారు. ఒక ఫోటో తీసుకునేందుకు మాత్రమే అనుమతి ఇచ్చారని, బయట ఉన్న వారికి ఆ ఫోటో మాత్రమే చూపించినట్టు తండ్రి వెల్లడించారు. ఈ సమయంలో ట్రైనీ డాక్టర్ శరీరంపై వస్త్రాలు కూడా ఏమీ లేవని తెలిపారు. ఈ ఘటనా స్థలి దగ్గర సాక్ష్యాధారాలను తారుమారు చేసేందుకు ఆసుపత్రి సిబ్బంది ప్రయత్నించినట్టు దీని ద్వారా తేటతెల్లమవుతోంది. దీనిపై సమగ్ర విచారణ జరపాలంటూ పశ్చిమ బెంగాల్ డాక్టర్ ఫోరం సిబిఐ కూడా ఓ వినతి పత్రాన్ని అందజేసింది. దీనిపై ఈ ఘటన నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రభుత్వ యూనివర్సిటీ ప్రాంగణాల్లోని భద్రతను కట్టుదిట్టం చేయాలని వైస్ ఛాన్సలర్లకు పశ్చిమ బెంగాల్ గవర్నర్ ఆనంద్ బోస్ ఆదేశాలు కూడా ఇచ్చారు. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో కూడా కీలక విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. లైంగిక దాడి తర్వాత గొంతు నులిమి హత్య చేసినట్టు తేలింది. లైంగిక వేధింపులకు సంబంధించిన ఆధారాలు కూడా లభించాయి. ఆమె చెంపలు, పెదవులు, ముక్కు, మెడ, చేతులు, మోకాళ్లపై పదహారు గాయాలు ఉన్నాయని నివేదికలు పేర్కొంటున్నాయి. మరోవైపు మెడికల్ కాలేజీ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ని సిబిఐ విచారిస్తోంది. తమ కుమార్తె మృతదేహాన్ని చూసేందుకు అనుమతించకుండా బాధితురాలి తల్లిదండ్రులను మూడు గంటల పాటు ఎందుకు నిలిపివేశారని ఆయన ప్రశ్నిస్తున్నారు అధికారులు. గతంలో ఢిల్లీలో నిర్భయ ఘటనలాగానే ఇప్పుడు కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటన కూడా యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. ఇటు జాతీయ మీడియాతో పాటు అంతర్జాతీయ మీడియా కూడా ఈ ఇన్సిడెంట్పై ఫుల్ ఫోకస్ చేసింది. దేశవ్యాప్తంగా వైద్యులు సమ్మె చేశారు. నిర్భయ ఘటన తర్వాత ఇలాంటి ఘటనలకు అడ్డుకట్ట వేసేందుకు కఠిన చట్టాలు తీసుకువచ్చినా ఇలాంటి ఘటనలు మళ్లీ జరుగుతూనే ఉన్నాయి. మరింత కఠిన చట్టాలను తీసుకురావడంతో పాటు వాటిని పాలకులు అంతే కఠినంగా అమలు చేయాలన్న డిమాండ్ జనం నుంచి దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న సంజయ్కి పాలిగ్రాఫ్ టెస్టులు చేయాలని సిబిఐ అధికారులు కోల్కతా హైకోర్టును కోరారు. దీనికి వారు కూడా అనుమతినిచ్చారు. లై డిటెక్టర్ టెస్టులో ఏం నిజాలు వస్తాయో చూడాలి. ఆమెని అంత దారుణంగా చంపిన ఆ వ్యక్తికి ఉరిశిక్ష విధించాలని సమాజం కోరుకుంటోంది. ఆమె కుటుంబానికి న్యాయం జరగాలని, ఆ డాక్టర్కి న్యాయం జరగాలంటూ కోరుకుంటున్నారు అందరూ కూడా. సమాజంలో ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని మీరు భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియజేయండి.